నమస్తే, welcome to A B C news. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని గల ఆలమూరు సచివాలయం సమీపంలో సంఘానికి శాశ్వత భవన నిర్మాణం కోసం బేసిక్ మెడికల్ ప్రొవైడర్స్ సంఘానికి మొట్టమొదటిగా మంజూరైన స్థలంలో ముండూరి వెంకటరత్నం, ఏడిద మెహర్ ప్రసాద్ దంపతులతో రాష్ట్ర మరియు తూర్పు గోదావరి జిల్లా నాయక శంకుస్థాపన ఘనంగా జరిగింది. కార్యక్రమంకు కొత్తపేట శాసనసభ్యులు బండారు సత్యానందం ముఖ్య అతిథిగా హాజరై ప్రజారోగ్యంలో చాలా ముఖ్య పాత్ర వహిస్తున్న బేసిక్ మెడికల్ ప్రొవైడర్స్ ను అభినందిస్తూ మీ భవనం నిర్మాణానికి త్వరితగతిన పూర్తి చేయడానికి అవసరమైన నిధులు సమకూరడానికి నా వంతు కృషి ఉంటుందని హామీ ఇచ్చారు. వ్యవస్థాపక అధ్యక్షులు వి కృష్ణారావు అత్యవసర సమీప పని మీద గుంటూరు వెళ్తున్నారని వంతుగా పదివేలు నూట పదహారులు శాఖ వారికి అందజేశారు. కార్యక్రమంలో రాష్ట్ర సంఘ ప్రధాన కార్యదర్శి సిరికి శ్రీనివాసరావు, సంయుక్త కార్యదర్శులు వైఎస్ఎన్ మూర్తి, భరే నరసింహమూర్తి, రాష్ట్ర గౌరవ సలహాదారు ఆర్ శ్యామ్ కుమార్, తూర్పు గోదావరి జిల్లా అధ్యక్షులు ఎస్ మురళీధర్, కార్యదర్శి ఎం శ్రీనివాస్, ఏలేశ్వరం శాఖ ప్రధాన కార్యదర్శి జక్కా సతీష్, నాగేశ్వరరావులతో పాటు ఆలమూరు శాఖ సభ్యులు పాల్గొన్నారు.
మన బేసిక్ మెడికల్ ప్రొవైడర్ వెల్ఫేర్ అసోసియేషన్కి ఒక పండగ లాంటి వాతావరణం, చాలా ఆనందకరమైన విషయం. ఎందుకంటే ఏ సంఘానికైనా సరే ఒక హాల్ అనేది ముఖ్యం. ఇది చాలా కాలం నుంచి ప్రయత్నాలు చేయగా మన మెహర్ ప్రసాద్ గారు కానీ మండూరు వెంకటరత్నం గారు కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకుల్ని కలిసి మన అసోసియేషన్ గురించి చెప్పగానే మన అసోసియేషన్ ఖ్యాతిని వాళ్ళు గుర్తించి మనకి ఈ స్థలాన్ని ఏర్పాటు చేయడం, అలాగే ప్రప్రథమైనటువంటి రాజ మొత్తం రాజమండ్రిలో కూడా మేము ప్రయత్నం చేసాం, కానీ అది ఇంకా టైం పడుతుంది. ఈ లోపలనే ఇక్కడ అవడం మన మా అసోసియేషన్ అదృష్టం అని చెప్పి ఇలా ప్రయత్నం చేసినటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఆలమూరు పరిసర ప్రాంతాల నాయకుల్ని అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయడం కాకుండా, ఒకసారి ఈ అసోసియేషన్కి రావడం వలన ఈ బిల్డింగ్ త్వర త్వరగా ముగిస్తే మనకు సంబంధించినటువంటి ఎవరైనా సరే శుభకార్యాలు అనేవి కూడా మన మీటింగులకే పరిమితంగా కాకుండా మన అందరివి కలిసి ఏమైనా ప్రోగ్రాలు ఉన్నప్పుడు అవి కూడా చేసుకోవడానికి అవకాశం దొరుకుతుందని చెప్పి ఇలాగా అందరూ కూడా స్ఫూర్తితో తీసుకొని ఇలాంటివి ఇంక మరికొన్ని మన అసోసియేషన్కి బిల్డింగ్లు కట్టడానికి మేము ఆదర్శంగా తీసుకొని మేము కూడా ప్రయత్నం చేస్తామని చెప్పి ఇది ముఖంగా తెలియజేస్తున్నాను.
అలాగే మన నాయకులైన జిల్లా నాయకులకి, అలా రాష్ట్ర నాయకులకి, తూర్పుగోదావరి జిల్లా నాయకులకి, మన ఆలమూరు మండలం బేసిక్ మెడికల్ ప్రొవైడర్ అసోసియేషన్ సోదరులందరూ కూడా నా నమస్కారములు. ఈ కార్యక్రమానికి వచ్చినందుకు నా ధన్యవాదములు.
పెద్ద మాట్లాడు సార్.
హలో హలో
ఈ ప్రోగ్రామ్ చేసిన basic medical providers welfare association సభ్యులందరికీ ధన్యవాదాలు. అలాగే ఈ ఆలమూరు ప్రాంతీయ వైద్య సోదరులందరూ కలిసి వారి కృషితో ఇక్కడ ఒక సంఘానికి ఒక శాశ్వతమైన భవనాన్ని ఏర్పాటు చేశారు. అలాగే అన్ని మండలాల అన్ని శాఖల వారు కూడా ఏర్పాటు చేసుకుని భవిష్యత్తులో మన అసోసియేషన్ పేరు ఎల్లవేళ ప్రకాశించేటట్టు చేయాలని కోరుతూ ఇక్కడ ఏర్పాటు చేసిన రత్నం గారికి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ముందుగా ఇక్కడ హలో ముందుగా ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ మా శుభాకాంక్షలు అండి. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి ఈ ఆలమూరు శాఖ ప్రొవైడర్స్ అందరినీ దీవించినందుకు, ఈ బిల్డింగ్ పూర్తి చేసి మీ చేతి మీద మళ్ళీ ఓపెనింగ్ మీరు త్వరలోనే రావాలని కోరుకుంటూ ఈ ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సార్.
ఆలమూరు మండల బేసిక్ మెడికల్ ప్రొవైడర్స్ శంకుస్థాపనకు మన వ్యవస్థాపకుడైన వివి కృష్ణారావు గారు పదివేల నూట పదహారులు కానుక ఇచ్చారు. అలాగే మన సోదరులందరూ కూడా, ఆలమూరు మండల సోదరులందరూ కూడా కొన్ని డొనేషన్స్ ఇచ్చారు. ఈ మా దగ్గర ఒక కార్యక్రమంలో కూడా ఏమీ క్యాష్ కూడా లేదు మా దగ్గర అని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. అందరూ కూడా త్వరగా ఒక రెండు మూడు నెలల్లో శంకుస్థాపన మీరందరూ కూడా పెద్దలందరూ కూడా వచ్చి మా ఆశీర్వదించాలని కోరి ప్రార్థిస్తున్నాం.